శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూన్ ఏడు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు జరగబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, కోర్టు సమస్యలు, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురుగారండి. ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారండి, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక కుంభరాశిలో జన్మించిన వారికి జ్యోతిశాస్త్రమైన గ్రహాల ప్రభావం జూన్ ఏడో తారీఖున అనగా శనివారం నాడున ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశిలో జన్మించిన వారికి రోజు రోజువారీ రాశి ఫలితాల్లో మీరు కుటుంబం నుండి కొన్ని ఆంక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. బహుశా దగ్గర బంధువుల నుండి వచ్చే ఇబ్బందుల వల్ల కావచ్చు. ఇది ఎక్కువ కాలం అయితే ఉండవు, కానీ మిమ్మల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి అది ముగిసే వరకు దాన్ని విస్మరించండి. ఈరోజు మీరు ఉపయోగకరమైన ఆస్తులు కొనడానికి డబ్బు ఖర్చు చేస్తారు మరియు ఇంటికి సంబంధించిన పనులలో బిజీగా ఉంటారు. అతి ముఖ్యమైన పరికరాలను అమ్మవచ్చు లేదా ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రపరచవచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం పరంగా అనుసరించిన ఆరోగ్యకరమైన మరియు శారీరక శ్రమతో కూడిన దినచర్య చివరికి ఫలించడం ప్రారంభిస్తుంది. మీరు ఆహారం తీసుకుంటుంటే మీరు లక్ష్యంగా పెట్టుకున్న బరువు తగ్గటము లేదా పెరుగుదలను కొలవగలరు మరియు చూడగలరు. మీ శారీరక వ్యాయామం కూడా పనిచేస్తున్నట్లు కనిపిస్తుంది మరియు మీరు ఈరోజు మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇది అధిక స్థాయి శారీరక శ్రమను లక్ష్యంగా చేసుకోవడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఈరోజు మీ ప్రేమ సంబంధంలో కొత్త ప్రారంభించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా కాలంగా మీకోసం పనిచేయడం మానేసిన పాత సంబంధాన్ని వదులుకోవడం రూపంలో ఉండవచ్చు, లేదా మీరు మీ ప్రయత్నాలను పునరుద్ధరించుకోవాలని మరియు మీ ప్రస్తుత సంబంధంలో కొత్త ప్రేమ నింపాలని నిర్ణయించుకోవచ్చు. మీరు శక్తితో నిండి ఉన్నారు మరియు మీ ప్రేమ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా కూడా ఉన్నారు. మీ న్యాయకత్వము మరియు సంస్థకు మీరు చేసిన విలువైన కృషికి ప్రతిఫలం అయితే ఈరోజు మీ వృత్తి రంగంలో లభించింది. మీ అహం ఈరోజు పూర్తిగా తీరుతుంది. మీరు తెర వెనుక బాగా పనిచేయలేరు కాబట్టి మీరు వివిధ సమస్యలపై పనిచేస్తున్నప్పుడు మీ ప్రతిభ మరియు సామర్థ్యాలను సందర్శించాలి. నిన్న మీరు చేసిన తప్పులను గుర్తు చేసుకొని మీరు నవ్వుకుంటారు.
ఈరోజు మీ ప్రయత్నాలతో సఫలత పొందడంతో మీరు నిరంతర సానుకూలత ప్రశంసబడుతుంది. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయము, మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటారు. మీరు చేసే సమయానుకూల సహాయము ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాగుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కళలతో ముగుస్తుంది. ఈ రాశి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగబడతాయి. మీ వైవాహిక జీవితము ఈరోజు ఒక అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనుంది. ఎవరికీ చెప్పకుండా మీరు ఇంట్లో చిన్న పార్టీని అయితే చేస్తారు. మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధికి అవసరమైన వారికి దంపుడు బియ్యం పంపిణీ చేయండి. కొంచెం తినండి. తద్వారా మీ ఆర్థిక స్థితిలో నిరంతర వృద్ధి అయితే పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా నాలుగు, సంపద రెండు, కుటుంబం నాలుగు, ప్రేమ సంబంధిత విషయాలు నాలుగు, వృత్తి ఐదు, వివాహితుల జీవితము నాలుగు. మరి తెలుసు కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.